హాయ్ ఫ్రెండ్, అరటిపండు విశిష్టత గురించి ఇప్పుడు చెప్పుకుందాము. ఒక ఫంక్షన్లో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, ఏదైనా పండగల్లో కానీ, అకేషనల్లో కానీ ఎక్కడైనా అరటిపండు విశిష్టత ఏందో తెలుసా? అరటిపండుకు అనేది విత్తనం ఉండదు. అరటిపండు కేవలం మొక్కతో వస్తుంది, అంటే పిలకతో వస్తుంది. అరటిపండు అన్నిట్లో కన్నా శ్రేష్టమైనదని తాంబూలానికి కానీ ప్రతిదానికి అరటిపండుని నైవేద్యంగా తాంబూలంగా ఇవ్వమంటారు. ఒక ముత్తైదుకు పెట్టాలన్నా, ఒక గోవుకు పెట్టాలన్నా ఒక అరటిపండు విశిష్ట ఆ విత్తనం లేకపోవడం వల్లే దాని విశిష్ట అది గొప్పదైంది. ఒక అరటిపండు చాలా పవిత్రమైంది. అన్ని పండుల్లో కల్లా అరటిపండు విశిష్టత చాలా గొప్పదైంది. అందుకే అన్ని పండులోకి అరటిపండు చాలా గొప్పదైంది. ఈ అరటిపండు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలానే షుగర్ పేషెంట్లు కొంచెం తగ్గించుకోమంటారే తప్ప అరటిపండులో ఉన్న విటమిన్స్ ఇలాంటివి ఎన్ని పోషకాలు ఉన్నాయో అవన్నీ చాలా శ్రేష్టకరమైనవి. ఇది ఈ వీడియో కానీ నీకు నచ్చినట్లయితే share చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి.